Welcome to our channel Pullapantula Ramurthy world teacher. I am not world teacher. World teachers are Jiddu Krishnamurti, Sadhguru Subrahmanyam, Jillellamudi Amma, Vemana Yogi, Veerabrahmendra Swami, extras all are Sadhgurus, world teacher. I am teacher in Vinukonda, that's all. విక్రమార్క చరిత్ర గురించి శివదాసు అనేటువంటి అతను రచించాడు. ఈ విక్రమార్కుడు ఎవరు? భేతాళుణ్ణి వశం చేసుకొని ఎన్నో దైవశక్తులు సాధించాడు. అందుకే ఆయన 2500 సంవత్సరాలు జీవించాడు. విక్రమార్కుడు మరణించిన తర్వాత సింహాసనాన్ని భూస్థాపితం చేశారు ఆయన శవంతో పాటు. తర్వాత భోజ మహారాజు రాజయ్యాడు. భోజ మహారాజు రాజు అయిన తర్వాత ఆ సింహాసనాన్ని అధిష్ఠించబోయాడనమాట. అప్పుడు సాలభంజికలు చెప్పాయి, విక్రమస్య ఔదార్యం యది విద్యతే, విక్రమార్కుల్లాగా నువ్వు కూడా పరిపాలించగలవా అని అడిగాయి. అప్పుడు ఆయన అడిగా, కిం తస్య ఔదార్యం, ఆయన గొప్పతనం ఏంటి అని అడిగాడు. అప్పుడు సాలభంజికలు విక్రమార్కుని యొక్క గొప్పతనాన్ని గురించి ఈ విధంగా చెప్తూ ఉన్నాయి. అదే విక్రమస్య ఔదార్యం. ఓకే, విక్రమార్క మహారాజు ఉజ్జయిని నగరాన్ని పరిపాలించేటప్పుడు అక్కడ ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది. వాళ్ళకి పిల్లలు లేరు పాపం. బాగా ధనవంతుడు, డబ్బు బాగా ఉంది, చదువు ఉంది, పండితుడే, కానీ పిల్లలు లేరు. నీకు ఎంత అందం ఉన్నా కానీ, ఎంత డబ్బున్నా కానీ, ఎంత చదువు ఉన్నా కానీ పిల్లలు లేకపోతే ఆ జీవితం వృధా. అందుకనే ఆయన భార్య చెప్పింది ఏమని? సత్పుత్రేణ కులం, మంచి కుమారుడి వల్ల కులం ప్రకాశిస్తుంది. నృపేణ వసుధ లోకత్రయం భానునా. కాబట్టి పరమేశ్వరుణ్ణి ఆరాధించి శివుడికి అభిషేకాలు చేసి మంచి కుమారుణ్ణి పొందు అని చెప్పిందనమాట. అప్పుడు ఆయన భార్య మాట ప్రకారంగా శివుడికి అభిషేకాలు చేశాడు. శివుడు ఆనందించి కల్లో కనపడ్డాడు. చూడండి ఎంత అదృష్టవంతుడు ఆయన. కల్లో కనపడి చెప్పాడు ఏమని? ప్రదోష వ్రతం ఆచరా, నీకు పిల్లలు కలగాలి అంటే ప్రదోష అనే వ్రతాన్ని చేయమన్నాడు. తెల్లవారిన తర్వాత ఆయన బ్రాహ్మణులందరికీ చెప్పాడు, శివుడు కల్లో కనపడ్డాడని. అది నీ అదృష్టం స్వామి అని అన్నారు. అప్పుడు ప్రదోష వ్రతం చేశాడు. ఒక పిల్లవాడు పుట్టాడు. శివానుగ్రహం చేత పుట్టాడు కాబట్టి ఆ పిల్లోడికి దేవదత్తుడు అనే పేరు పెట్టాడు. దేవదత్తుడు పెద్దవాడయ్యాడు. వాళ్ళ కులం అమ్మాయిని ఇచ్చే వివాహం చేసి అప్పుడు చెప్పాడు, నేను ఇంక కాశీనగరానికి వెళుతున్నా తపస్సు చేసుకోవటానికి, కాబట్టి నీకు కొన్ని మంచి మాటలు చెప్తున్నా వెళుతున్నాను అన్నాడు. అవేంటి అంటే, అతి కష్టాం దశాం ప్రాప్తోపి పరమేశ్వరారాధనం మాకురు. అది నీకు ఎటువంటి కష్ట పరిస్థితి వచ్చినా కానీ శివుడి యొక్క పూజలు అభిషేకాలు మర్చిపోవద్దు, జపాలు హోమాలు యజ్ఞాలు చేయిస్తూ ఉండు. నిన్ను ఎవరైతే అతిగా పొగుడుతారో వాడిని అసలు నమ్మొద్దు.
పొగిడేటువంటి వాడిని నమ్మకూడదు అనమాట. ఎప్పుడు కూడా మనం తిట్టేవాడినైనా నమ్మొచ్చు, వాడు మన క్షేమం కోరేవాడు. మనల్ని తిట్టేటువంటి వాడు మన క్షేమం కోరేవాడు. మనల్ని పొగిడేటువంటి వాడు మన వినాశనం కోరేవాడు. అతిగా పొగిడేటువంటి వాడిని నమ్మొద్దు అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు తండ్రి. ఇంకా దేవదత్తుడు ఆ యజ్ఞాలు యాగాలు చేశాడని అడవికి వచ్చాడనమాట. హోమద్రవ్యాలు మూలికల కోసం వచ్చాడు సమిధిలో దర్భలకి. ఆయన ఆ సమిధిలో దర్భలు తీసుకుంటుంటే అదే సమయాన్ని విక్రమార్క మహారాజు కూడా వచ్చాడు. వచ్చేమన్నాడు? దారి తెలిసినప్పటికీ కూడా నా నగరానికి దారిటు అని అడిగాడు. తెలుసు, తెలిసే అడిగాడు. అప్పుడు ఇతను ఆలోచించాడు దేవదత్తుడు, రాజయ్యుండి ఆ మాత్రం తెలియదా, కాబట్టి ఇతను తెలిసే నన్ను పరీక్షిస్తున్నాడు అని ఈ దారిని వెళ్తే నీ రాజ్యం వస్తుందని చూపించాడు. ఇంకా తెల్లవారిన తర్వాత ఆ దేవదత్తుడిని పిలిపించి సన్మానం చేసి చెప్పాడు, దేవదత్తుడి యొక్క రుణాన్ని ఎలా తీర్చుకోవాలి, నా నగరానికి దారి చూపించాడు అంటే మొదలుపెట్టాడు. ఒకరోజు అంటే పర్వాలే, ఇంకా ప్రతిరోజు అదే పని. ప్రతిరోజు కూడా దేవదత్తుడిని పిలవటం, ఆయన సన్మానం చేయటం, ఇతని రుణం నేను తీర్చుకోలేదు అంటున్నాడు. అప్పుడు దేవదత్తుడికి అనుమానం వచ్చింది. వాళ్ళ నాన్న ఏం చెప్పాడు? అతిగా పొగిడేవాడిని నమ్మొద్దు అని చెప్పాడనమాట. అందుకని ఇతనికి అనుమానం వచ్చి ఏం చేశాడు? రాజకుమారుడు 5 సంవత్సరాల చిన్న పిల్లవాడు ఉన్నాడు. వాడు ఎప్పుడు మెళ్ళో బంగారు ఆభరణాలు ఉంటాయి. వాడిని కాస్త కిడ్నాప్, అపహరించాడనమాట.
అపహరించడం.
అపహరించి ఏం చేశాడంటే ఆ సేవకుడికి బంగారు ఆభరణాలన్నీ కూడా ఇచ్చి బంగారు కొట్లో అమ్మేసి డబ్బులు తీసుకురమ్మని పంపించాడు. ఈలోపు రాజమందిరంలో కలకలం మొదలైంది. రాజకుమారుడు కనపడట్లే, ఆభరణాలతో సహా ఎవడో లేపేశాడనమాట. వాడు రాజభటులు అందరూ కూడా వెతుకుతూ ఉన్నారు ఆ పిల్లోడి కోసం. బంగారపు కొట్లో ఆభరణాలు అమ్ముతున్నటువంటి దేవదత్తుడు యొక్క సేవకుణ్ణి చూశారు వాళ్ళు, బంధించి తీసుకుపోయారు. అరే మీకు ఎలా వచ్చాయి ఆభరణాలు అని అడిగారు. దేవదత్తుడు ఇచ్చాడు అని చెప్పాడు. మళ్ళీ దేవదత్తుడిని బంధించి తీసుకొచ్చారనమాట. అప్పుడు అడిగాడు అనమాట విక్రమార్క మహారాజు, స్వామి నీకు ఎవరికీ ఇవ్వనటువంటి జీతం ఇచ్చాము డబ్బులు, తర్వాత నేను రోజు సన్మానం చేస్తూనే ఉన్నా, నువ్వు నాకు చేసినటువంటి మేలును మర్చిపోకుండా నీకు సన్మానం చేస్తూనే ఉన్నా. కాబట్టి నైవాశ్రితేషు మహతాం గుణదోష చింత యహ కృతమ ఉపకారం విస్మరతి సహా పురుషాధమః. ఎవడైతే చేసిన మేలు చిన్నదైనా మర్చిపోతాడో వాడే నీచుడు. కాబట్టి నువ్వు చేసిన చిన్న ఉపకారానికి నేను నీకు ఎంతో సహాయం చేశాను, ఇంకా రుణపడి ఉన్నాను కదా, ఎందుకు ఈ పని చేసావు అని అడిగాడు. అప్పుడేమన్నాడో తెలుసా? మహారాజా, మానవుడికి అత్యాశ, నేను కూడా నీలాగా రాజు కావాలనుంది, మరి ఎవరినో చంపితే ఉపయోగం ఏముంది, అందుకని కాబోయే యువరాజు కదా వాడు, అందుకని నేనే వాడిని తీసుకుపోయి చంపేసి ఆభరణాలు అమ్మమని నేనే పంపించాను అని అన్నాడు అనమాట.
చెప్పాడా స్టోరీలో?
అప్పుడు ఆ దగ్గరలో ఉండే మంత్రివర్గం చెప్పారు, ఈ బ్రాహ్మణుడు రెండు తప్పులు చేశాడు. మొట్టమొదటి రాజద్రోహ నేరం, రాజద్రవ్య అపహరణ. రెండోది శిశుహత్య. చిన్నపిల్లలు కానీ, బ్రాహ్మణులు కానీ, ఆవులను కానీ, స్త్రీలను కానీ ఎటువంటి పరిస్థితిలో చంపకూడదు. భార్య మనస్తత్వం భర్తకు నచ్చపోతే ఏం చేయాలి? డైవర్సీ, విడాకులు, అంతే. అంతేగాని చంపడం కొట్టడం చేయకూడదు. అది రాజనీతి మొదటి నుంచి చాణక్యుడే చెప్పాడు అనమాట అది. కాబట్టి నువ్వేం చేసావు? శిశుహత్య చేశాడు, చిన్నపిల్లవాడిని నరికేశాడు, అందువల్ల ఇతనికి మరణశిక్ష తప్ప వేరే మార్గం లేదన్నారనమాట. ఇంకా దేవదత్తుని మరణశిక్ష విధించడానికి తీసుకొస్తున్నారు. అరే కాళీమాత ఆలయం ముందు మరణశిక్ష ఖడ్గంతో ఖండిస్తారనమాట తలకాయని. అప్పుడు మళ్ళీ విక్రమార్క మహారాజు దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాయి, మరణశిక్ష రద్దు చేశారనమాట. అప్పుడు అడిగారు, స్వామి మరణశిక్ష విధించింది నువ్వే కదా, మళ్ళీ రద్దు చేసింది నువ్వే ఏంటి అని అడిగి అప్పుడు ఆయన చెప్పాడు, నైవాశ్రితేషు మహతాం గుణదోష చింత. కానీ మహాత్ములు మనల్ని ఆశ్రయించినప్పుడు గుణాలు దోషాలు అనేటువంటివి చూడకూడదు. ఇప్పుడు కూడా ఉంది కదా, తప్పు చేసినటువంటి వాడు పోలీస్ స్టేషన్కి పోయి లొంగిపోయాడు అనుకో, శిక్ష తగ్గుతుంది, శిక్ష తగ్గుతుందన్నమాట. నేను హత్య చేశాను, నా భార్యను నేనే చంపాను, నేనే పిల్లల్ని కిడ్నాప్ చేశాను అని వాడు పోయి పోలీస్ స్టేషన్లో తప్పు ఒప్పుకున్నట్లయితే శిక్ష తగ్గుతుందన్నమాట. అక్కడి నుంచి వచ్చింది, విక్రమార్క మహారాజు కాలం నుంచి వచ్చింది ఆ జీవో. కాబట్టి మన జీవోలన్నీ కూడా ఇప్పుడు భారత రాజ్యాంగం మొత్తం కూడా రాజుల కాలం నాటిదే అన్నమాట, మొత్తం కూడా వస్తూ ఉంది. ఈయన చెప్పాడు కాబట్టి, పైగా ఇతను నాకు అరణ్యంలో దారి చూపించాడు. ఆ రోజు ఈ దేవదత్తుడు నాకు దారి చూపించకపోయినట్లయితే ఆ పులులు సింహాలు వచ్చి నన్ను మింగేసేయేమో. కాబట్టి బ్రహ్మదేవుడు బర్త్డే రోజు కూడా డెత్ డే కూడా రాస్తారు. నువ్వు ఎప్పుడైతే మీ అమ్మ కడుపులో పుట్టావో, మీ అమ్మ కడుపు నుండి భూమి మీద పడ్డావో, అప్పుడే ఆయన నీ బర్త్డేతో పాటు డెత్ డే కూడా అప్పుడే రాశాడు అనమాట ఆయన. మనం ఏం చేస్తాం, అది లేదు కదా, డెత్ డే లేదు మనకు, బర్త్డేనే చేసుకుంటాం. అది అందరినీ పిలిచి కేకులు కోసి గందరగోళం చేస్తాం. కానీ డెత్ డే కూడా అప్పుడే నిర్ణయించాడు అనమాట. వీటి జీవితం ఇన్ని సంవత్సరాలకి ఇన్ని నిమిషాలకి ఈ విధంగా మరణించాలని అప్పుడే రాస్తాడు ఆయన. రెండు అదే రకంగా అదే అన్నాడు విక్రమార్కుడు, నా కొడుకు వాడికి ఆయుష్ తీరింది అంతే, దాని ద్వారా ఈ రకంగా మరణించాలని రాసి పెట్టింది, అంతేగాని ఇతని కారణం కానే కాదు అని వదిలేశాడు. అది సాలభంజికలు అడిగాయన్నమాట. నీవు కూడా విక్రమార్క మహారాజులాగా అటువంటి ఔదార్యం నీలో ఉందా? విక్రమార్కుల్లాగా నువ్వు కూడా పరిపాలించగలవా? నీ కన్న కొడుకును కూడా ఎవరైనా కానీ ఆ విధంగా చేస్తే నువ్వేం చేస్తావు అని అడిగింది. నేను ఆ విధంగా పరిపాలించలేను, మళ్ళీ భూస్థాపితం చేశారనమాట. అంటే బ్రాహ్మణం ప్రతి ప్రేయసి పుత్రం వినా గృహస్థస్య గతిర్నాస్తి అని చెప్పిందనమాట. కొడుకులు లేకపోతే సద్గతులనే ఉండవు. బ్రాహ్మణ పుత్రప్రాప్త్యర్థం ప్రదోష వ్రతం. ఏ వ్రతం చేసింది ఆయన?
ప్రదోష అనే వ్రతం చేశాడు. విక్రమేణ పృష్ట భృత్య, విక్రమార్కుడు అడిగాడు కదా సేవకుణ్ణి, ఒరే నీకు ఆభరణాలు ఎలా వచ్చాయి అని. అప్పుడు ఆయన ఏమన్నాడు? అహం దేవదత్తస్య భృత్య, దేవదత్తుడు సేవకుణ్ణి, ఏతద్ ఆభరణం విక్రీయ ధనమానయ, ఈ ఆభరణాన్ని విక్రయించి డబ్బు తీసుకురా అని అతనే పంపించాడు, అందువల్ల నా తప్పేం లేదు అని చెప్పాడనమాట. కాబట్టి ఇంటర్మీడియట్ చదివేటువంటి పిల్లలు ఇంతవరకు మీరు బాగా ఎంజాయ్ చేశారు దసరా సెలవులు, సంక్రాంతి సెలవులు. ఇంకా 10 రోజులు బాలికలు, 10 రోజులుగా బాలులు, ఇంక మీకు 10 రోజులు ఆయుర్దాయం ఉందన్నమాట. అంటే ఏంటి, ఎగ్జామ్కి సంవత్సరం నుండి చదివినటువంటి లక్షల లక్షల ఖర్చు పెట్టి చదివిన చదువు అంతా కూడా 3 గంటలలో, 2 గంటలలో గ్రామర్ మొత్తం అయిపోవాలి. 2 గంటలలో గ్రామర్ మొత్తం అయిపోయాలి. 1 గంట ఎస్ఏలకు అనమాట. లాస్ట్లో ఎస్ఏలు రాయాలి. ఎస్ఏలు రాసేటప్పుడు 1 మార్కు, 2 మార్క్స్ సందర్భాలు అవి ఎస్ఏల మధ్యలో ఉండాలి. కవి పరిచయం సాంస్క్రిట్లో ఉండాలి, సైడ్ హెడ్డింగ్ సాంస్క్రిట్లో ఉండాలి. ఈ విధంగా ఉంటే మీరు అనుకున్నటువంటి మార్కులు పొందొచ్చు. దేవత రాజానం కుత్ర అనీనయత్ నగరం, నగరాన్ని తీసుకుపోయాడు. కుమారమానీయ రాజ్ఞే దేవదత్త దదౌ. ఇంకా చిట్ట చివరిలో ఆ దేవదత్తుడు, అయ్యా నేనెందుకు చంపుతాను నీ కొడుకుని, నేను అంత దుర్మార్గుణ్ణి కాదు, నువ్వు నన్ను పరీక్షించావు కదా, అప్పుడు దారి తెలిసినా కానీ ఎటు అని అడిగావు, దారి తెలిసే అడిగావు, కాబట్టి నేను కూడా నిన్ను పరీక్షించడానికి నన్ను రోజు సన్మానం చేస్తున్నావు, రోజు పొగుడుతున్నావు అనమాట. నేనేం రుణం నా రుణం తీర్చుకోలేనంటున్నావు, అందుకని నిన్ను పరీక్షించడానికి నేను ఈ పని చేశాను, ఇదిగో నీ కన్న కొడుకు అని తీసుకుపోయి ఇచ్చాడనమాట. కుమారమానీయ రాజ్ఞే కహా దదౌ దేవదత్త దదౌ. విక్రమార్క చరిత్రం కేన విరచితం? విక్రమార్క చరిత్ర రాసింది ఎవరు? శివదాసేన. అంటే విక్రమార్క చరిత్ర ఒకరు రాసింది కాదబ్బది. విక్రమార్కుడు పరిపాలించేటప్పుడు డైరీ రాశారు ప్రజలు, ఈ రోజు ఇలా జరిగింది, ఈ రోజు ఇలా జరిగింది అని రాశారనమాట. పెద్ద పుస్తకం అది విక్రమార్క చరిత్ర అనేది. రాగిరేకులలో తాటాకు గ్రంథాల్లో ఉంది. అది మొత్తం తీసి వీళ్ళు ఏం చేశారు, మామూలు పుస్తక రూపంలో రాశారు. సెంట్రల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ తిరుపతిలో ఉంది అది విక్రమార్క చరిత్ర అని పెద్ద బుక్ అన్నమాట, పెద్ద గ్రంథం. అయితే ఈ శివదాసు ఆ విక్రమార్క చరిత్రలో ఉన్నటువంటి దాంట్లో ఒకరోజు జరిగినటువంటి విషయాన్ని రాశాడు. అందుకని ఈ విక్రమార్క చరిత్ర రాసింది ఎవరంటే శివదాసు కాదు, కానీ ఈ సన్నివేశాన్ని పెట్టింది విక్రమస్య ఔదార్యం అనేటువంటి ఒకరోజు జరిగిన సన్నివేశాన్ని పెట్టింది ఆ శివదాసు. కాబట్టి ఈ ఒక 10 రోజులు చదువుకున్నా కానీ జాగ్రత్తగా మంచి మార్కులు వస్తాయి మీకు. ఈ 10 రోజులు కూడా కాలక్షేపం చేసినట్లయితే నీ వయసు పెరిగిపోతుంది, నీ డబ్బులన్నీ ఖాళీ అయిపోతాయి, చిట్ట చివరికి బాధపడాల్సి వస్తుంది. ఇంటర్మీడియట్ మార్కులే జీవితంలో ఉపయోగం. ఇంటర్మీడియట్ కాకుండా ఇంటర్మీడియట్ పిల్లలుగా మీరు మంచి మార్కులతో బయటికి పోండి.